ఈరోజు చిరంజీవితో సమావేశం కానున్న చిత్రసీమ ఫెడరేషన్ అధికారులు, దీనికి సంబంధించి ఎవరైతే కార్మికులు కానీ నిర్మాతలు కానీ పెద్ద నిర్మాతలు చిన్న నిర్మాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఇబ్బందులను చిరంజీవితో చెప్పడానికి ఈరోజు చిరంజీవితో వాళ్ళ ఏదైతే ఫిలిం ఛాంబర్ ఉందో దాంట్లో సమావేశం కానున్నారు. ఇప్పటి వరకు ఏదైతే చిరంజీవి ఇప్పటి వరకు కార్మికులు ఏవైతే సమ్మెలు జరుపుతున్నారో అలాంటి సమ్మెలు కార్మికుల ఇబ్బందులు తెలుసుకుంటూనే ఉన్నారని ఆ చిరంజీవి ఈ ఏదైతే ఫెడరేషన్ కార్మికులతో కానీ నిర్మాతలతో కానీ ఈరోజు జరిపేటటువంటి మీటింగ్లో వాళ్ళ సమస్యలను తెలుసుకొని ఎటువంటి వాళ్ళకు వేతనాల పరంగా కానీ వాళ్ళకు టైం ఏదైతే ఉద్యోగరీత్యా ఉన్నటువంటి టైమింగ్లో కానీ వాళ్ళు సరిచేస్తామని అయితే చిరంజీవి వాళ్ళ కొంతమందికి అయితే హామీ ఇవ్వడం జరిగిందని అయితే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే కార్మికులు వాళ్ళ గంటల తరబాటు పనులు చేస్తున్నారో వాళ్ళకి తగిన వేతనం జరగట్లేదని ఇన్ని రోజుల పాటు వాళ్ళు ధర్నాలు చేయడం అయితే జరిగింది. మాకు పని వేతనాల్లో ఏదైతే ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఫిలిం ఛాంబర్ వాళ్ళు ఇస్తున్నటువంటి వేతనాలు కూడా మాకు ఇవ్వడం జరగట్లేదు. ఇక్కడ నిర్మాతలు కానీ చిన్న నిర్మాతలు కానీ వాళ్ళందరూ కూడా ఏదైతే సినిమా వచ్చినటువంటి లాభాలను కూడా వాళ్ళే తీసుకోవడం జరుగుతుంది. కానీ ఏదైతే కార్మికులు పనిచేస్తున్నారో వారికి సరైన వేతనాలు దక్కడం లేదని ఏదైతే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఫిలిం ఛాంబర్ ఉందో వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యత వహించాల్సిందిగా కార్మికులు ఇప్పటికే సమ్మెలు జరుపుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఎవరైతే చిరంజీవి దీన్ని అందరి దృష్టికి తీసుకెళ్లి కార్మికులతో కానీ ఇటువంటి ఏదైతే చిన్న నిర్మాతలు ఉన్న పెద్ద నిర్మాతలు వాళ్ళందరితో ఈరోజు భేటీ కానున్నారు. ఈ భేటీ ముగిసిన తర్వాత కూడా ఆ కార్మికుల సమస్యలపై మాట్లాడిన చిరంజీవి ఈ సమ్మెలకు కానీ కార్మికుల సమస్యలకు కానీ తెరపడుతుందా అని అయితే చూడాలి. ఈ నేపథ్యంలోనే ఎవరైతే కార్మికులు ఇప్పటి వరకు ధర్నాలు చేశారో వాళ్ళ డిమాండ్లు ఏంటని పూర్తిగా తెలుసుకున్న నిర్మాతలు కానీ వాళ్ళంతా ఈ విషయాలను ఈ పరిస్థితులను కూడా చిరంజీవికి ఈరోజు వివరించడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే ఇప్పటి వరకు ధర్నాలు చేసి వాళ్లకు వేతనాలు సరిగ్గా ఇవ్వడం లేదని చెప్పినటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళకు కూడా ఈ ఏదైతే ఈ భేటీ తర్వాత వాళ్లకు ఈ సమస్య పరిష్కారం జరుగుతుందని అయితే వాళ్ళు భావించడం జరుగుతుంది. ఒకవేళ జరగపోయినట్లయితే ఈ సమ్మెని ఇంకా కొనసాగించడం జరుగుతుంది. వాళ్ళకు ఏదైతే వేతనాల విషయంలో కానీ పని సమయాలు కేటాయించిన సమయాల్లో పని ఎక్కువ రోజులలో బయట షూటింగ్లు జరిగినటువంటి సమయాల్లో కూడా వాళ్లకు వేతనాలు అనేవి పెంచకుండా అలాగే సరైన సమయానికి ఇవ్వకుండా ఇలా ఫిలిం ఫెడరేషన్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బందులు గురి చేస్తున్నారు. నిర్మాతలు కానీ సరైన దూరం అవుట్డోర్ షూటింగ్ పడినప్పుడు కూడా ఆ సమయాన్ని మాకు కేటాయించట్లేదు, దానికి సరిపడినంత మాకు ఏదైతే వేతనాలు చెల్లించడం లేదని అయితే వాళ్ళు ఇప్పటికి కార్మికులు ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఈరోజు చిరంజీవితో భేటీ అయిన తర్వాత కూడా ఒకవేళ వాళ్లకు ఈ పరిష్కారాలు అనేవి జరగకపోయినట్లయితే ఇంకా ఈ సమస్యను ముందుకు తీసుకెళ్లి ఆ కార్మికులకు తగిన ఏవైతే తగిన ఈ పనులు కార్మికుల వేతనాల్లో కానీ తగిన సమస్యలు పరిష్కరించడానికి ముందుకు వెళ్తామని అయితే చెప్పడం జరిగింది. చిరంజీవితో భేటీ అయిన తర్వాత ఈ సమస్యలకు అయితే పులి స్టాప్ పడుతుందని అయితే చాలామంది భావిస్తున్నారు. ఇప్పటికే కొంతమంది నిర్మాతలు కూడా చిరంజీవిని కానీ పెద్ద పెద్ద ఉన్నటువంటి పెద్ద హీరోస్ను కానీ వాళ్ళని సంప్రదించడం జరిగింది. కార్మికులు ఎందుకు సమ్మెలకు దిగుతున్నారు, ఎందుకు పనులకు వెళ్ళట్లేదు అని అయితే చిరంజీవికి ఇప్పటికే వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే ఈరోజు వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నిటిని వివరించుకున్నారో ఫిలిం ఛాంబర్లో ఈ భేటీలో ముఖ్యంగా వాళ్ళందరికీ కూడా ఈరోజు న్యాయం జరుగుతుందని అయితే కార్మికులు ఆశాభావం వ్యక్తం చేయడం జరుగుతుంది. కెమెరామ్యాన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.